Rashmika Mandanna ఈ ఏడాది తనే టాప్ హీరోయిన్ అనిపించుకుంటోంది. మిగతా మార్కెట్ల సంగతి ఎలా ఉన్నా టాలీవుడ్లో మాత్రం ఈ ఏడాది తానే నెంబర్ 1. లాస్ట్ ఇయర్ వరకు పూజా హెగ్డేనే ఈ విషయంలో దుమ్ము దులిపేసింది. కానీ ఈ ఏడాది మాత్రం రష్మికకే కలిసొచ్చినట్లుంది.
రష్మిక పుష్ప 2022కి టాలీవుడ్ నెంబర్ 1 బ్యూటీగా మారింది. ఈ ఏడాది తనకి 3 సినిమాల్లో ఒక్క హిట్టే వచ్చినా కూడా తనే ఈ ఏడాది నెంబర్ 1 అనేందుకు చాలా కారణాలున్నాయి. సీతారామం హిట్తో లీడ్ హీరోయిన్కే కాదు, సపోర్టింగ్ రోల్ చేసిన రష్మికకి కూడా కలిసొచ్చింది. ఈ ఏడాది రష్మిక పాన్ ఇండియా లెవెల్లో అందరి అటెన్షన్ లాక్కుంది. పుష్ప హిట్ వల్ల వచ్చిన పేరుతో బాలీవుడ్లో 6 సినిమాల్ని పట్టేసిన రష్మిక అందులో అమితాబ్తో కలిసి చేసిన జర్నీ గుడ్ బైతో నటిగా మంచి ఫోకస్ అయింది. గుడ్ బై మూవీ ఫ్లాప్ అయినా రష్మికకు నటిగా పేరొచ్చింది. మిషన్ మజ్ను ఓటీటీలో సందడి చేయబోతోంది. ఇలా బాలీవుడ్లో రష్మిక సందడి పెరిగింది. కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీలో రష్మిక మీద నెగటివ్ ప్రచారం జరిగినా, వివాదాల నుంచి విజయ్ దేవరకొండతో వివాహం వరకు గుసగుసలు పెరిగినా అన్ని రకాలుగా రష్మికనే ఈ ఏడాది ఎక్కువగా ఫోకస్ అయింది. వార్తల్లో నిలిచింది. కోటి నుంచి 8 కోట్ల వరకు పారితోషికం పెంచుకున్న లేడీగా జోరు పెంచింది. ఇక పుష్ప 2 కూడా ఈ ఏడాది ఎండింగ్ లోనే రాబోతోంది. సో అలా కూడా ఈ ఏడాది తనే ఫోకస్ అయ్యే ఛాన్స్ ఉంది. పూజా హెగ్డేకి ఈ ఏడాది కన్నీరు మిగిలిస్తే రష్మికకు మాత్రం హిట్లు, అవకాశాలతో ఈ ఏడాది లెక్కే మారిపోయింది.